అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నిజామాబాద్ లో రామ్ పోతినేని గారిచే సెప్టెంబర్ ఇరవై ఏడున గొప్ప ప్రారంభం.
ఆరేళ్లు అయ్యింది junior N T R cinema pre release event అయ్యి అభిమానులతో ఆయన నేరుగా కలుసుకొని, అందుకే Devara ప్రీ రిలీజ్తో ఫ్యాన్స్తో గడపాలనుకున్నారు. ఈ సందర్భం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు అభిమానులు. కానీ వారి ఆశలన్నీ అడియాసలయ్యాయి. ఈవెంట్ రద్దు చేశారు. అభిమానులు కోపంతో ఊగిపోయారు. దీంతో వారిని శాంతింపజేసేందుకు junior N T R, Janhvi Kapoor video release చేశారు. ఎమోషనల్ అయ్యారు. జూ.ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్ గా కొరటాల శివ దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు రానున్న హై వోల్టేజ్ యాక్షన్ చిత్రం Devara. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుండగా సెప్టెంబర్ ఇరవై రెండు హైదరాబాద్లోని హైటెక్ సిటీ నోవోటల్ హోటల్లో Devara ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్ను శ్రేయస్ మీడియా ఆర్గనైజ్ చేసింది. ఇక ఆరేళ్లుగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది అని తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి కూడా జూ.ఎన్టీఆర్ అభిమానులు తరలి వచ్చారు. శ్రేయస్ మీడియా ఎక్కువ సంఖ్యలో పాసులు విడుదల చేయడంతో లక్షలాది మంది ఒక్కసారిగా వచ్చారు. దీంతో కెపాసిటీ సరిపోలేదు. ఫలితంగా భద్రతాపరమైన కారణాలతో ప్రీ రిలీజ్ ఈవెంట్ను రద్దు చేశారు. అటు అభిమానులు ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. నోవోటల్ హోటల్లోనే చైర్లు, అద్దాలు ధ్వంసం చేశారు. వివిధ జిల్లాల నుంచి వచ్చామని, తమ అభిమాన హీరోని ఆరేళ్ల తర్వాత చూద్దామనుకుంటే ఇలా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హోటల్లో పాక్షికంగా నష్టం జరిగింది. అభిమానులు ఆడిటోరియం వద్దకు పరుగులు తీసే క్రమంలో భారీ తోపులాట జరిగి పలువురికి గాయాలయ్యాయి. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి పోలీసులు స్వల్ప లాఠీ చార్జ్ చేయవలసి వచ్చింది. ఇక ఈ విషయం పైన యంగ్ టైగర్ ఎన్టీఆర్ స్పందించారు. ఎమోషనల్ అవుతూ వీడియో పోస్ట్ చేశారు. ఈ రోజు Devara pre release event cancel కావడం చాలా బాధాకరం. ముఖ్యంగా నాకు చాలా బాధగా ఉంది. అవకాశం దొరికినప్పుడల్లా మీతో గడపాలని అనుకుంటున్నా. Devara మూవీ గురించి మేం పడిన కష్టం మీకు ఇవాళ వివరిద్దామని చాలా ఎగ్జైట్ అయ్యానంటూ చెప్పుకోవచ్చారు.
అభిమాన సోదరులకి నమస్కారం. ఈరోజు Devara ప్రీ-రిలీజ్ ఈవెంట్ జరగకపోవటం, క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, Devara మూవీ గురించి, Devara మూవీ కోసం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా. కానీ ఇది ఇలా జరగడం Devara ప్రొడ్యూసర్స్ వల్ల లేకపోతే ఈవెంట్ ఆర్గనైజర్స్ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్ అది. ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మాంతం రుణపడిపోయి ఉంటాను. కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మనందరం కలవబోతున్నాం. Devara చిత్రాన్ని మీరందరూ చూడబోతున్నారు. మీరందరూ చూసి నేను ఎప్పుడూ మీకు చెప్పినట్టే మీరు కాలర్ ఎగరేసుకుని తిరిగేలాగా చేయడమే నా బాధ్యత అని, దాంతో వచ్చే ఆనందం ఎంతో నేను మాటల్లో చెప్పలేను. ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్ అదే జరుగుద్దని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది. అందరూ చూడండి, అందరూ ఆనందించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆశీర్వాదం ఈ దేవరకి చాలా అవసరం, నాకు చాలా అవసరం. సో దయచేసి మీ ఆశీర్వచనాన్ని మాకు అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ, ఇంకొక మాట, మీరందరూ జాగ్రత్తగా ఇంటికి తిరిగి వెళ్తారని ఇంకొకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్.
ఇదే విషయమై జాన్వీ కపూర్ కూడా స్పందించారు. తల్లి శ్రీదేవిని గుర్తు చేసుకుంటూ తెలుగులో మాట్లాడారు. అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇంతగా స్వాగతించి నా మీద ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్, నన్ను జాను పాప అని పిలుస్తున్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు. మీరు నన్ను అలా సొంత మనిషిలా ఫీల్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు. అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం. అలాగే నాకు కూడా. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను. Devara నా తొలి అడుగు అని చెప్పుకోవచ్చింది.
అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఎంతగా స్వాగతించి నా మీద ఎంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్ అండ్ నన్ను జాను పాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సార్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు. మీరు అలా నన్ను సొంత మనిషిలా ఫీల్ అవ్వటం it makes me very happy. మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు, అండ్ అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం, అలాగే నాకు కూడా. నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను. Devara is my first step. Shiva sir and N T R sir నన్ను ఈ ఫిల్మ్కి చూస్ చేయటం నా అదృష్టం. మా ఈ ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. I would like to thank the whole team for helping me every step of the way. Randy sir, Sabu sir, it's such an honor to work with them. Chaitanya Akka, and uh, I really hope and pray you like our film.
ఏదేమైనప్పటికీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం పూర్తి నిరాశలో ఉన్నారు. ఎట్టకేలకు తన అభిమాన హీరోని చూస్తామనుకుంటే ఇలా జరిగిందేంటని బాధపడుతున్నారు. కానీ సినిమా హిట్ అయిన తర్వాత సక్సెస్ మీట్ తప్పకుండా పెట్టాలని కోరుతున్నారు.